ఓం నమో వేంకటేశాయ. ఈరోజు వెంకటేశ్వర స్వామికే కాదండోయ్, రాముల వారికి కూడా ఇద్దరు స్వాములకి కలిపి ప్రసాదంగా పరమాన్నం అయితే చేశాను. ఇంట్లో పూజా కార్యక్రమం ముగించుకున్న తర్వాత రాముల వారి పూజకు కావలసిన ప్రసాదము, పువ్వులు, ఫోటో అన్నీ కలిపి తీసుకొని మా గ్రూప్ దగ్గరికి అయితే వెళ్ళాను. ఇంకా గ్రూప్ దగ్గర రాముల వారి పూజ ఏంటి అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు రాముల వారికి కూడా పూజ చేశాను. ఎందుకంటే మేము ప్రతి సంవత్సరం మా గ్రూప్ తరపున భద్రాచల సీతారామచంద్ర స్వామి వారికి గోటి తలంబ్రాలను అయితే తీసుకెళ్తాను అండి. మా వాళ్ళందరూ కూడా చక్కగా చూడండి, పెళ్ళికి ఉపయోగిస్తారు కదా గోటి తలంబ్రాలని. అందరూ కూడా సాంప్రదాయంగా పసుపది రాసుకొని ఈ గోటి తలంబ్రాలను వలవడానికి రెడీ అయిపోతున్నారనమాట. ఈ గోటి తలంబ్రాలు వడ్లు మా అమ్మ వాళ్ళ ఫామ్ నుండి, అంటే రిషిక్ ఫామ్ నుండి ప్రతి సంవత్సరం కూడా మేమే నాటు వేసుకొని పూజ చేసి వరి కూడా కోసి తెచ్చుకునే వాళ్ళము. కానీ ఈసారి నేను బిజీగా ఉండటం వల్ల ఆ రెండు కార్యక్రమాలు అయితే చేయలేకపోయానండి. ఇంకా వాళ్ళనే కోసి పంపించమంటే వడ్లు అయితే పంపించారు. వడ్లని శుభ్రంగా చెరిగి ప్యాకింగ్ కోసం అయితే అన్నీ సిద్ధం చేశారండి. ఇదిగోండి, స్వామివారి ఫోటో పెట్టి పూజా కార్యక్రమం అది ముగించుకున్న తర్వాత ప్యాకింగ్ చేసే ముందు ఇంకొంచెంసేపు భజన పాటలు పాడుకుందాము అని మా వాళ్ళందరూ కూడా హనుమాన్ చాలీసా, గోవిందనామాలు, ఇంకా రాముల వారి పాటలు అయితే పాడారండి. ఈ ఒలిచిన గోటి తలంబ్రాలను మేము హోళీ రోజున, అంటే వీళ్ళు ఒక నెల రోజుల పాటు మనం తీసుకెళ్లే దాన్ని బట్టి ఒక నెల రోజులు టైం ఇస్తా అనమాట. అందరూ ఒలుచుకొని తీసుకొని వస్తారు. ఒక్కొక్క రోజు క్లాస్ దగ్గరే అందరం కూడా ఒలుస్తాము. కొన్ని ఇంటికి కూడా తీసుకెళ్తారు ప్యాకింగు. అవి తీసుకెళ్ళి నెల రోజుల్లో ఒలుచుకొని తీసుకొస్తారు. ఆ తీసుకొచ్చిన బియ్యాన్ని, అంటే గోటి తలంబ్రాలని మా ఇంటి దగ్గర పూజా కార్యక్రమంలో పెట్టి హోళీ రోజున స్వామివారి తలంబ్రాలు కలపడానికైతే భద్రాచలం తీసుకొని వెళ్తామండి. అక్కడ స్వామివారి గోటి తలంబ్రాల కార్యక్రమం అంగరంగ వైభవంగా అయితే జరుగుతుందండి. ప్రతిసారి కొంచెం క్రౌడ్ ఉండటం వల్ల నేను వీడియో అయితే తీసి అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఈసారి తప్పకుండా మీకోసం లాంగ్ వీడియో చేసి మీ అందరికీ అంటే గోటి తలంబ్రాల రోజు ఏం జరుగుతుంది, హోళీ రోజు ఎలా కలుపుతారు అనే వీడియోనైతే మీకు అప్లోడ్ అయితే చేస్తానండి. ఇంకా మా వీడియోస్ నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈసారి మా గ్రూప్ వాళ్ళందరూ కూడా లేరండి, ఎక్కువ మంది, చాలామంది రావటం కుదరదు అని చెప్పారు. ఆడవాళ్ళు కదండి, కొంచెం ప్రాబ్లం వల్ల రాలేకపోయారనమాట మిగిలిన వాళ్ళందరూ. మళ్ళీ ఒక రోజు రాని వాళ్ళతో కూడా ఒక వీడియో చేసి అప్లోడ్ అయితే చేస్తాను. ఇంకా మా వీడియోస్ మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి. Thank you for watching. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ.